వాలంటీర్లు రోజురోజుకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మద్దతుగా స్వచ్ఛందంగా రాజీనామాలు చేయడం వారి త్యాగాన్ని, వారి సాహస నిర్ణయం ప్రశంసనీయమని మాజీ ఉప ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆళ్లనాని రాజీనామా చేసిన వాలంటీర్లను కొనియాడారు. ఆదివారం 47వ డివిజన్ పరిధిలోని 8, 9, 10 సచివాలయాల్లో 20 మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేసి ఆళ్లనాని క్యాంపు కార్యాలయంలో ఆయన్ని కలిసి మద్దతు ప్రకటించారు. రాజీనామా చేసిన వాలంటీర్లను ఉద్దేశించి ఆళ్లనాని మాట్లాడుతూ కొద్ది రోజుల్లోనే మళ్లీ జగనన్న ప్రభుత్వం ఏర్పడనుందని, వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరించి వాళ్ళకి మంచి భవిష్యత్ కల్పించే దిశగా జగన్మోహన్ రెడ్డి ప్రణాళికలు సిద్ధం చేశారని, వారి త్యాగం వృధా పోదని, రానున్న కాలంలో మంచి భవిష్యత్తు రానున్న జగనన్న ప్రభుత్వంలో ఏర్పడనుందని అన్నారు. ఈ కార్యక్రమంలో cooption member Munul John Gurunath, AMC chairman Nerusu Chiranjeevulu, Kola Swarnalatha, Veerapogu Saritha తదితరులు పాల్గొన్నారు.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం.